అంతర్జాతీయ డయాబెటిస్ ఫెడరేషన్ ప్రకారం భార‌త‌లో దేశంలో సుమారు పది కోట్లకు పైగా మంది మధుమేహంతో బాధపడుతున్నారు. డ‌యాబెటిస్ ఒక్కసారి నిర్ధారణ అయితే జీవితాంతం దాన్ని అదుపులో పెట్టుకోవాల్సిందే. నిత్యం చెక్ చేసుకుంటూ డాక్టర్ని సంప్రదిస్తూ క్రమం తప్పకుండా మందులు వాడాలి. ఇందుకోసం వాడే మందుల్లో ఎంపాగ్లి ఫోజిన్ అనే మందు తక్కువ ధరకే అందుబాటులోకి రానుంది. ఈ మందును తయారు చేస్తున్న బోహ్రింగర్ ఇంగెల్హైమ్ పేటెంట్ గడువు మార్చి పదకొండుతో ముగుస్తుంది. దేశీయంగా కంపెనీ దాని కెమికల్ ఫార్ములాతో జనరిక్ వెర్షన్ను తీసుకురానుంది. Mankind Pharma, Torrent, Alkem, Doctor Reddy's, Lupin వంటి కంపెనీలు ఈ ఔషధాన్ని తయారు చేసేందుకు సిద్ధంగా ఉన్నాయి. మన దేశంలో నాలుగో అతిపెద్ద ఫార్మాస్యూటికల్ కంపెనీ అయిన మ్యాన్కైండ్ ప్రకారం ఎంపాగ్లిఫోజిన్ ఇన్నోవేటర్ సుమారు ధర అరవై రూపాయలుగా ఉంది. అయితే ఈ ఔషధాన్ని జనరిక్ వెర్షన్లో పదో వంతుకు అందించాలని భావిస్తున్నారు. దీంతో ఒక్కో టాబ్లెట్ ధర తొమ్మిది రూపాయల నుంచి పద్నాలుగు రూపాయల మధ్య ఉండనున్నట్టు అంచనా. డయాబెటిస్కు ప్రైమరీ మెడిసిన్గా మెట్ఫార్మిన్ ఉంది. మ‌ధుమేహ‌వ్యాధి ముదిరే కొద్దీ ఇతర ఔషధాలు అవసరమవుతాయి. సల్ఫోనిలూరియస్, పీపీపీ ఫోర్, ఎంపాగ్లిఫోజిన్తో సహా అదనంగా మందులు అవసరం పడతాయి. ఈ క్రమంలో ఎంపాగ్లిఫోజిన్ పేటెంట్ ముగియడంతో దీని ధరలు తక్కువకే అందుబాటులో ఉండనున్నాయి. సాధారణంగా అయితే బ్రాండెడ్ ఔషధాల తయారీపై సదరు కంపెనీకి ఇరవై సంవత్సరాల పేటెంట్ హక్కులుంటాయి. ఈ ఇరవై ఏళ్ల ఈ సమయంలో కంపెనీ పర్మిషన్ లేకుండా మరే ఇతర కంపెనీలు ఈ మందులను తయారు చేయకూడదు. పేటెంట్ హక్కు ముగిసిన తర్వాత అదే కెమికల్ ఫార్ములాలతో క్లినికల్ ట్రయల్స్ లేకుండా ఔషధాన్ని తయారు చేస్తారు. దీంతో ధరలు గణనీయంగా తగ్గుతాయి.